దేశంలో మరో కొత్త వ్యాధి జనాలను బెంబేలెత్తిస్తోంది. గిలియన్ బారే సిండ్రోమ్ విజృంభణ పెరుగుతోంది. ఈ వ్యాధి పడిన వారి సంఖ్య ఒక్క మహారాష్ట్రలోనే 207కు పెరిగింది. ఆరోగ్య శాఖ నివేదిక ప్రకారం మహారాష్ట్రలో మొత్తం రోగులలో 180 మందికి జీబీఎస్ నిర్ధారణ అయింది. మిగిలిన రోగులకు వ్యాధి లక్షణాలు ఉన్నాయి. ఈ వ్యాధి కారణంగా ఇప్పటి వరకు మొత్తం 9 మంది రోగులు మరణించారు. Guillain-Barre సిండ్రోమ్ ఇంతవరకు తెలుగు రాష్ట్రాలకు పరిచయమే లేని పేరు. ఇప్పుడిది తెలంగాణలో ఒకరిని బలి తీసుకుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనూ టెన్షన్ పుట్టిస్తుంది. వరుసగా నమోదవుతున్న కేసులు అధికారులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇప్పటికే బర్డ్ ఫ్లూతో టెన్షన్ పడుతున్న ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలను మరింత భయపెడుతుంది Guillain-Barre సిండ్రోమ్. ఇప్పటికే మహారాష్ట్ర, కేరళ, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో కలవరం పుట్టిస్తున్న ఈ బీజీఎస్ ఇటీవల తెలంగాణకు ఎంటర్ అయింది. సిద్దిపేట జిల్లా సీతారాంపల్లికి చెందిన 25 ఏళ్ల మహిళ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ మృతి చెందింది. తాజాగా ఈ వ్యాధి ఏపీలో కూడా ప్రవేశించింది. ఏపీలో ప్రస్తుతం 17 Guillain-Barre సిండ్రోమ్స్ కేసులు నమోదైనట్లు ఏపీ వైద్య ఆరోగ్య శాఖ ప్రకటించింది. విజయనగరం, విజయవాడ, అనంతపురంలో ఒక్కో కేసు చొప్పున నమోదు కాగా కాకినాడలో 4, గుంటూరు, విశాఖలో 5 చొప్పున జీబీఎస్ కేసులు నమోదయ్యాయి. గుంటూరు జిల్లా జీజీహెచ్కు Guillain-Barre సిండ్రోమ్ బాధితులు క్యూ కడుతున్నారు. ఇప్పటికే ఆసుపత్రిలో 7 బాధితులకు చికిత్స కొనసాగుతుంది. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో ఐసీయూలో ఉంచి చికిత్స అందిస్తున్నారు. గుంటూరు జిల్లాలో 4 రోజుల్లోనే 7 జీబీఎస్ కేసులు నమోదయ్యాయి.
Guillain-Barre syndrome బారిన పడిన వారికి ఒళ్లంతా తిమ్మిరిగా అనిపించడం, కండరాలు బలహీనంగా మారడం, డయేరియా, పొత్తి కడుపు నొప్పి, జ్వరం, వాంతులు కావడం లాంటి లక్షణాలు ఉంటాయని వైద్యులు చెబుతున్నారు. కలుషిత ఆహారం, నీటి ద్వారా ఈ బ్యాక్టీరియా సోకుతుంది. ఈ వ్యాధి ముఖ్యంగా పిల్లలు, వృద్ధులపైనే తీవ్ర ప్రభావం చూపుతుంది. నాడీ వ్యవస్థను ఈ వైరస్ దెబ్బతీస్తుంది. దీంతో రోగి పక్షవాతం బారిన పడతాడు. అయితే సకాలంలో వైద్యం అందితే ముప్పు ఉండదు. వ్యాధి సోకిన తొలి దశలోనే ఆసుపత్రిలో చేరితే 4 వారాల్లో కోలుకునే ఛాన్స్ ఉంటుంది. వ్యాధి ముదిరితే కోలుకోవడానికి దాదాపు 6 నెలలు పట్టొచ్చు. అత్యధిక శాతం మందిలో ఇన్ఫెక్షన్ మొదలైన 1-2 వారాల తర్వాతే ఇది బయటపడుతుంది. అరుదుగా వాడే ఇన్ఫ్లుయెంజా, టెటానస్ టీకాల వంటివి కూడా Guillain-Barre సిండ్రోమ్కు కారణం కావచ్చు. అయితే ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, కరోనాలా ఇది అంటువ్యాధి కాదని వైద్యులు చెబుతున్నారు. రోగ నిరోధక శక్తిని నశింపజేసేలా జీబీఎస్ సిండ్రోమ్ విస్తరిస్తోందన్నారు వైద్యులు. అతిగా ఇన్ఫెక్షన్లు, వ్యాక్సిన్లు, సర్జరీలు, ట్రామా, జన్యుపరంగానూ జీబీఎస్ వ్యాప్తి చెందే అవకాశం ఉంటుందన్నారు. మరోవైపు ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచిత చికిత్సను అందిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా 8,000 వ్యాక్సిన్లను అందుబాటులో ఉంచినట్లు తెలిపిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. జీబీఎస్ బాధితులెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పష్టం చేశారు.